హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి ఎందుకు లైటింగ్ వేసి ఇలా డెకార్ చేస్తున్నారు అని చెప్పి. ఎందుకు అంటే సీతారాముల వారి కళ్యాణం అయితే జరగబోతుంది అనమాట. సో నేనైతే ఫుల్ హ్యాపీ. ఎందుకు అంటే లాస్ట్ చెప్పా కదా శ్రీరామనవమి అప్పుడు మిస్ అయిపోయాను కళ్యాణం చూడడం అని చెప్పి. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు జరగడం నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా నేనైతే మా ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసి దీపం అంతా పొద్దునే చేసేసుకొని టెంపుల్కి వెళ్ళి పూలమాల టెంకాయ ఇవన్నీ ఇచ్చి వచ్చామన్నమాట. సో కళ్యాణం అయితే నైట్ అయితే జరిగింది. చూసారు కదా సీతారాములు వారు ఎంత బాగున్నారో, నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇది మొత్తం ఫుల్ టెంపుల్ లుక్ అనమాట. ఇక్కడ కళ్యాణం ఎవరైతే జరిపిస్తున్నారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్వామివారికి అమ్మవారికి పట్టుబట్టలు ఇంకా తాళిబొట్టు ఇవన్నీ సారేలాగా తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మంగళ వాద్యాలతో అయితే బయలుదేరి గుడికైతే వచ్చారనమాట. వచ్చిన తర్వాత మూడు ప్రదక్షిణలు అయితే చేసి మండపం దగ్గరికి అయితే వచ్చారు. కదా టెంపుల్ మొత్తం జనంతో ఫుల్ నిండిపోయిందనమాట. అందరూ బాగా రెడీ అయ్యి కళ్యాణం చూడడానికి వచ్చారనమాట. అక్కడ ఉన్నాను కదా, నాకంటే భలే హ్యాపీ అనిపించింది. నేను అంతా చుట్టూ చూసుకోవడమే సరిపోయిందనమాట. అంత బాగుండింది నాకు అసలు. ఆ one hour one and half hour అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అసలు ఏ ఆలోచనలు లేవు. అక్కడ కళ్యాణంలో ఏమేమి జరుగుతాయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇవన్నీ పంతులు గారు చెప్తా ఇలా పూజలు చేస్తూ అన్నీ వన్ బై వన్ చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ రాములు వారికి ఏదో వేశారనమాట. దాన్ని ఏమంటారో నాకు కరెక్ట్గా తెలియదు. నెక్స్ట్ వచ్చేసి కంకణాలు అయితే కడుతున్నారనమాట అమ్మవారికి స్వామివారికి. తర్వాత పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. నాకైతే ఇక్కడ కళ్యాణం జరుగుతుంటే మా ఊరు గుర్తొచ్చిందనమాట. మేము చిన్నప్పుడు నెల్లూరులో ఉన్న హా ఇలా హాలిడేస్ అప్పుడు అలా చేసేవారు అనమాట రాముల వారి కళ్యాణం. మేము అక్కడికి వెళ్ళి బాగా చూసి బాగా ఆడుకొని ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సో నాకు అవన్నీ గుర్తుకొచ్చాయి ఇక్కడ అట్మాస్ఫియర్ అదంతా చూసిన తర్వాత. కంకణాలు అవి కట్టేసిన తర్వాత స్వామివారికి కన్యాదానం అయితే చేశారనమాట. సో అది నేను జూమ్ చేశా కానీ కరెక్ట్ సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ పంతులు గారు వన్ బై వన్ ఏం చేస్తున్నారు, దాని వెనక ఉన్న హిస్టరీ ఏంటి ఇదంతా చెప్తూ అందరికీ ఇక్కడ వన్ బై వన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు స్వామివారికిను అమ్మవారికిను.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శుభనక్షత్రే సావధాన. శ్రీ.
కళ్యాణంలో సగం అయితే అయిపోయింది అనమాట. అంటే జీలకర్ర బెల్లంకి సగం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మాంగళ్యధారణ అనమాట. ఇది చేస్తే కళ్యాణం పూర్తయిపోతుంది కదా. తాళిబొట్టుని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపించారనమాట, దండం పెట్టుకోమని చెప్పి. అందరు పెట్టుకున్న తర్వాత తాళిబొట్టునైతే సీతమ్మ వారికి అయితే సమర్పించారనమాట. సీతమ్మ తల్లికి తాళిబొట్టు సమర్పించిన తర్వాత ఇక్కడ తలంబ్రాలు అయితే పోస్తూ ఉన్నారనమాట. నాకు భలే హ్యాపీ అనిపించింది. నేను తలంబ్రాలు పోసే అప్పటికి నేను కూడా వచ్చి మండపం దగ్గరకు వచ్చి కూర్చున్నాను అనమాట. దగ్గర నుంచే చూశాను. చాలా బాగా జరిగిందనమాట కళ్యాణం అయితే. తలంబ్రాలు పోసేసిన తర్వాత ఇక తలంబ్రాలు అవన్నీ అయిపోయిన తర్వాత ముత్యాలను కూడా సమర్పించారనమాట స్వామివారికి అమ్మవారికి. ముత్యాలు వేయడం ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంగుముడి, బ్రహ్మముడి ఈ రెండిట్లో ఏదో అంటారు, నాకు గుర్తులేదు. సో అది కూడా వేశారన్నమాట. ఇక్కడికైతే కళ్యాణం అయితే పూర్తి అయిపోయింది. దీని తర్వాత స్వామివారికి అమ్మవారికి కళ్యాణం జరిగింది కదా. ఇంకా లాస్ట్గా మంగళహారతి అయితే ఇచ్చారనమాట స్వామివారికి అమ్మవారికి. మంగళహారతి ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఊరేగింపుకైతే స్వామివారిని అమ్మవారిని అయితే తీసుకెళ్లారనమాట. అంతే, ఇక్కడితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొట్టట్లేదు, ప్లీజ్ ఒక లైకే కదా, అలా కొట్టేసి వెళ్ళిపోండి అనమాట. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కూడా ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.